Brain eating amoeba, amoebic encephalitis. ఇది కొన్ని నెలల ఆ, నుంచి మనం వింటున్నాము. కేరళ రాష్ట్రంలో చాలా ఇది కేసెస్ పూల్ అవుతున్నాయి అనమాట. అమీబా అనగానే చాలా మందికి తెలిసింది ఏంటంటే amoebic colitis or loose motions అవ్వడం ఆర్ అమీబిక్ లివర్ యాబ్సెస్. నార్మల్గా లూజ్ మోషన్స్ కాజ్ చేసే అమీబా కాకుండా ఇవి డిఫరెంట్ కైండ్ ఆఫ్ అమీబా అనమాట. ఫ్రీ లివింగ్ అమీబా, అది వాటర్లో, వాటర్ సోర్సెస్లో ఉంటాయన్నమాట. ఆ, దీన్నే నెగ్లేరియా ఫౌలరీ, కామన్గా అంటే నెగ్లేరియా ఫౌలరీ. సో ఇది brain eating amoeba, non parasitic, వాటర్లో ఉంటుంది అనమాట. సో మనం ఆ, చాలామంది పిల్లలు ఆ, వెళ్ళి దాంట్లో లేక్స్లో, చెరువుల్లో, నదుల్లో స్నానం చేసినప్పుడు, ఆడుకోనికి వెళ్ళినప్పుడు అది నోస్ నుంచి, అంటే ముక్కులో నుంచి బ్రెయిన్కి వెళ్తుంది. ఇది చాలా ఫేటల్ డిసీజ్ అండి. తలనొప్పి రావడము, ఫీవర్ రావడము, తర్వాత కోమాలోకి వెళ్ళిపోవడము, ఇవన్నీ చాలా సీరియస్ బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అనమాట. ఫిట్స్ వస్తాయి. ఈ అమీబిక్ ఎన్కెఫలైటిస్ అనేది బ్రెయిన్ని ఇన్ఫెక్షన్ చేసే ఒక అమీబా అనమాట. ఈ కేరళలో డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ కేరళ నుంచి చాలా ఇటీవలే లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఆ, చాలా కేసెస్ పూల్ అయ్యి మనం వింటున్నాం. ఇది చాలా డేంజరస్ ఇన్ఫెక్షన్ అండి. ఒకసారి అమీబిక్ ఎన్కెఫలైటిస్ వస్తే ఆ, మందులు ఇచ్చినా కూడా ట్రీట్ చేయడం చాలా కష్టం. దాదాపు mortality ninety five percent to hundred percent mortality ఉన్న ఇన్ఫెక్షన్ అనమాట. సో ఇది రాకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తలు పాటించాలి. పిల్లల్ని, ఎస్పెషల్లీ పిల్లల్లో రిస్క్ ఉంటుంది కాబట్టి ఎక్కడంటే అక్కడ ఈత కొట్టడానికి పంపించకూడదు పిల్లల్ని. సో అన్ట్రీటెడ్ వాటర్స్ అంటే వాటర్ బాడీస్ ఎక్కడన్నా ఉన్నా అన్ట్రీట్మెంట్, క్లోరినేషన్ చేయని వాటర్ ఉంటే దాన్ని మనం అక్కడ పిల్లల్ని ఆ, ఆడుకోవడానికి కానీ స్విమ్మింగ్ కానీ పోకూడదు, పంపించకూడదు పిల్లల్ని అక్కడ. ఇది రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇది మన తెలంగాణ రావచ్చా అంటే ఇది ఎక్కడైనా రావచ్చు అమీబిక్ ఎన్కెఫలైటిస్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్నది కేరళలో ఎక్కువగా చూస్తున్నాం. సో ఇది రాకుండా ఉండాలి ఇన్ఫెక్షన్ అంటే అన్ట్రీటెడ్ what water సోర్సెస్లో బేదింగ్ కానీ ఆర్ స్విమ్మింగ్ కానీ చేయకూడదు. ఈత కొట్టడానికి పిల్లల్ని, ఎస్పెషల్లీ పిల్లల్ని పంపించకూడదు. అదే కాకుండా నాస్ట్రిల్ క్లిప్స్, సో నాస్ట్రిల్ అంటే ముక్కులో పెట్టుకున్న ఒక బ్యారియర్స్ వస్తాయి, అవి అవి కూడా వాడమని రికమెండ్ చేస్తారు. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ is ఈ వాటర్ బాడీస్ ఏదైనా ఉంటే దాన్ని క్లోరినేట్ చేయాలి. అన్ట్రీటెడ్ వాటర్ బాడీస్ ఉంటే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఇది చాలా ఆ, జాగ్రత్త పడాల్సిన విషయమే. ఇది చాలా ఒక dangerous form of infection, very difficult to treat, and it's always prevention is better than cure. So మనకి క్యూర్ అనేది చాలా కష్టం ఈ జబ్బు వస్తే. సో చాలామంది చనిపోతారు. కేరళలో చాలా చిన్న చిన్న పిల్లలు చనిపోయారు ఈ అమీబిక్ ఎన్కెఫలైటిస్తో. సో ఈ జాగ్రత్తలు డెఫినెట్లీ తీసుకుంటే ఇది రాకుండా చూడొచ్చండి. నా పేరు డాక్టర్ దత్తారాం. నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు laparoscopic surgeon, KIMS Hospital, Gachibowli, Hyderabad. Thank you so much.